పిల్లలు ఉన్నారు, వాడిని ఆచరణ చేసి ఇంతకన్నా గొప్ప ప్రతిభావంతులు ప్రతిభావంతులు కావాలని కోరి ఒక ముప్పై ఏళ్ల కింద బాలక మొక్కల్లో ఉన్నప్పుడు స్టార్టింగ్లో చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి వాడు ఇంకా భవిత భావితరాలు ఇంకా వస్తారు.
కానీ ప్రకటించడం అన్నీ జరిగింది. అప్పుడే చూసాము వాళ్ళల్లో అందరిలో ఒక మేధావులు ఉన్నారని, వాళ్ళందరూ బాలచంద్రులుగా ఉన్నారు, ఎన్నో కళలతో వాళ్ళు ఎంతో పైకి వెళ్తారని. ఇప్పుడు మన ఇందాక నృత్యం గురించి చెప్తున్న విజయలక్ష్మి గారు కూడా చెప్పారు, అన్ని కళలకు సాహిత్యమే మూలము అని. అలాంటి సాహిత్యానికి పెద్దపీట ఇస్తూ సారస్వత పరిషత్లో ఈ కార్యక్రమాన్ని ఆయన జరుపుకోవడం చాలా బాగుంది. అలాగే ఇక్కడ పాల్గొన్న
మా ప్రసాద్ డాక్టర్ ప్రసాద్ గారు రెండోసారి ఆశీర్ ఆశీస్సులు అందజేస్తారు.
ఆశీస్సులు ఏముంది, ఇవే పెద్దవి. ఈ అబ్బాయి రాస్తాడు చూడండి, రామప్ప దేవాలయం అంట. ప్రపంచ వారసత్వ సంపదగా పేరు పొంది భారతదేశం పేరు నిలబెట్టింది రామప్ప దేవాలయం. చూడ చక్కని తెలుగు సున్నితము. ఇదొకటే. ఇంకోటి చూడండి ఎంత తమాషాగా ఉంటుందో పుస్తకం. సమాజాన్ని బాగుపరచడం కోసం, లోకాన్ని మేలు చేయడం కోసం సహాయపడుతుంది ఈ పుస్తకం. చూడ చక్కని తెలుగు సున్నితము. ఇది చూడ చక్కని తెలుగు సున్నితము. ఎంత ముచ్చటగా చెప్పాడు సార్.
ఏకాగ్రత చదువు మీదకి వచ్చి ఇంకా మరింత బాగా చదివే అవకాశం ఉంటుంది. మీరు లైఫ్లో గోల్స్ పెట్టుకోండి. గోల్స్ అనగా నాకు గుర్తొచ్చింది ఒక చిన్న చిన్న కథ చెప్పి నేను ముగిస్తాను. చాలామంది జీవితంలో చాలా గొప్పవాడు కావాలని కోరుకుంటారు. అలాగే ఒక గొప్పవాడు కావాలనుకుని ఒక అతను దేవుడిని ప్రార్థించాడు. దేవుడా అని. దేవుడు ప్రత్యక్షం అయ్యాడు. ఏంటి బ్రదర్ పిలిచావన్నాడు. అంటే దేవుడా నేను చాలా గొప్పవాడిని అవ్వాలి, నలుగురిని పైకి తీసుకెళ్ళాలి, మా గరిపల్లి అశోక్ లాగాలన్నాడు. అయితే ఆ దేవుడు ఏమన్నాడంటే అంతే కదా, గ్రాంటెడ్ అని మాయమైపోయాడు. రెండో రోజు వాడు లిఫ్ట్ బాయ్గా కూర్చున్నాడు. నలుగురిని పైకి తీసుకెళ్తున్నాడు, తీసుకొస్తున్నాడు, తీసుకెళ్తున్నాడు, తీసుకొస్తున్నాడు. అదే అదే దేవుడు అదే నేను చెప్పేది, పేరెంట్స్ పిల్లల్ని చక్కగా ప్రోత్సహించండి. నీ వల్ల కాదు అనకుండా నీ వల్లే అవుతుందని వాళ్ళని ధైర్యం చెప్పండి.
దాదాపుగా అనూహ్యమైన స్పందన. మూడు వందల డెబ్బై రెండు కథలు వచ్చాయి, రెండు వందల పదిహేను కవితలు వచ్చాయి, ఐదు వందల ఇరవై రెండు చిత్రాలు వచ్చాయి. ఇవాళ ప్రత్యేకించి అంతకు ముందు నిర్వహించిన పోటీల ఫలితాలు ముందుగానే సిద్ధం చేసి మీకు బహుమతులు ఇస్తున్నామని అందరికీ తెలియజేసిన తెలియజేయడం జరిగింది. బహుమతులు కొందరికే వస్తాయి, అయితే ప్రోత్సాహకరంగా వాళ్లకు మరింత కృషి సాగించాలి, మరొక మరొక మెట్టే నాకు విజయానికి ముందుంది అని అనుకునే విధంగా ఏం చేశామంటే ప్రత్యేక ప్రశంస అన్న ఒక విభాగాన్ని ఏర్పరిచి వాళ్లకు ఒక ప్రశంసా పత్రం, దానితో పాటు జ్ఞాపికలు అందించి వారిని కూడా గౌరవిస్తున్నాం. బహుమతి గ్రహీతలతో పాటుగా ప్రత్యేక ప్రశంస కూడా అందించి వీలైనంత ఎక్కువ మందికి ఈ వేదిక మీద బహుమతి అందుకునే అవకాశాన్ని కల్పిస్తున్నాం. వారితో పాటుగా ఇవాళ ఇప్పటికిప్పుడు పోటీలు నిర్వహిస్తే ఇరవై ఒక్క మంది ఏకపాత్రాభినయాలు, ముప్పై ఒక్క మంది పాటలు, ఇరవై నాలుగు సమీక్షలు, పుస్తక సమీక్ష అనే ఒక కొత్త కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి అదొక పోటీ నిర్వహించాం. అరవై రెండు మంది వ్యాసాలు రాసి ఆ విధంగా పోటీ పడ్డారు. బహుమతి గ్రహీతలందరికీ అభినందనలు. విజయానికి ముందు ముందు ఇంతకు ముందే ఒక వక్త చెప్పి ఉన్నారు, విజయాన్ని అలాగే అపజయాన్ని క్రీడాస్ఫూర్తితో గ్రహించాలి, స్వీకరించాలి అన్నారు. ముందు మీరు విజేతలు, మీకు గెలుపు పిలుపు వినిపిస్తుంది ముందు ముందు ఒక సినీ గేయక గేయకరి అన్నట్టుగా. కాబట్టి మీరందరూ ఈ పరిషత్తు నిర్వహించే కార్యక్రమాలకు పాల్గొంటూ ఉండండి, స్ఫూర్తి పొందుతూ ఉండండి. బాలలకు సమీకృత విద్యా విధానం కావాలి అని విద్యావేత్తలు పాఠ్యాంశ దిన దైనందిన పాఠ్యాంశాలతో పాటుగా వారికి సంగీతము, నృత్యము, నాట్యము ఇట్లాంటి అంశాల్లో వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ అభిరుచిని కలిగించి వాళ్ళు ఆ రంగాల్లో ఆ కళారూపాల్లో రాణించి ఒక సమీకృతమైన వ్యక్తిత్వాన్ని వాళ్ళు సంతరించుకోవాలనే ఉద్దేశంతోనే బహుముఖీనంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇవాళ సంగీతాన్ని గురించి, నాట్యాన్ని గురించి, నాటకాన్ని గురించి కూడా ఒక అద్భుతమైన సెషన్ జరిగింది. ఆ తర్వాత ఇంతకు ముందే ముగిసిన సదస్సులో బాల ప్రతిభామూర్తులు అనే ఒక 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 ప్రత్యేకమైన సెషన్ జరిగింది. ఆ బాల ప్రతిభామూర్తుల సెషన్లో మీరు ఇంతకు ముందే చూశారు.
కేఏ వరప్రసాద్ రెడ్డి గారికి పరిషత్తు నిర్వహించే కార్యక్రమాల్లో చేదోడు వాదోడుగా ఉంటూ ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడంతో పాటు మాకు కూడా సలహాలు ఇస్తున్న సాంస్కృతిక నిధి డాక్టర్ కెఏ రమణ గారికి, మా చెన్నయ్య గారు గరిపల్లి అశోక్ గారు తీసుకున్న శ్రమ ఇంత అంత కాదు. మా చెన్నయ్య గారు ఏదైనా పని తలపెడితే నిద్ర రాదాయన.
సహకరిస్తున్నటువంటి గౌరవనీయులు శ్రీ మంతి రామారావు గారికి, ఈ కార్యక్రమానికి కారకులు, అందరికీ నిజంగా స్ఫూర్తి కలిగించేటువంటి వ్యక్తిత్వం ఉన్న గౌరవనీయులు డాక్టర్ వరప్రసాద్ రెడ్డి గారికి.
వీరు కవులు ఉత్ప్రేక్షాలంకారాలు చాలా వాడేశారు. నేను వాస్తవం చెప్తాను, తెలియదని అన్నారు కాబట్టి, చాలామంది తెలియదు కాబట్టి వాస్తవం కూడా చెప్తాను. వారు చెప్పిన వాటిలో నిజాలే ఉన్నాయి, కానీ కొంత సవరణ ఉంది. నేను ఇంజనీర్నే, నేను సైంటిస్ట్ని కాదు. కానీ సైంటిస్టులు సమీకరించి వాళ్ళలో ఒక ఉద్రేకాన్ని, ఒక ఉత్సాహాన్ని, ఒక ప్రేరణని కలిగించి మన దేశం ఇంకో పరాయి ప్రదేశాల్లో కించపరచకూడదు, మనకు జ్ఞానం ఉంది, మన జ్ఞానాధారిత దేశం, వేదభూమి, అనాది కాలంగా ఇక్కడ నాగరికత ఉంది.
ఇంతకుముందు తమ ప్రతిభను చూపించిన విద్యార్థులందరూ కూడా తొందరగా కర్రే గాయత్రి జడ్పీహెచ్ఎస్ రామంచ జర తొందరగా వేదిక మీద రండి. ఒకవేళ పిల్లలు లేకపోతే టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ రండి. కర్రే గాయత్రి రామంచ ఆరు.
నీ పేరు?
My name is Kalasri. I'm from Datla.
Okay
మాది జెడ్పిహెచ్ఎస్ స్కూల్, మహబూబాబాద్ డిస్టిక్.
ఓకే.
నేను మా ప్రిన్సిపల్ సార్ ప్రోత్సహించడం వల్లనే నేను ఈ పద్యాలు రాసి చాలా చక్కగా రాశాను. మా ప్రిన్సిపల్ సార్ ప్రోత్సాహం వల్లనే నేను ఈరోజు ఇంత మంచి స్థాయికి ఎదిగి ఇంత మంచి అవార్డు తీసుకున్నానంటే అది మా ప్రిన్సిపల్ సార్ వల్లనే. So thank you sir.
ఎన్ని పద్యాలు రాశారు?
ఐదు పద్యాలు రాశాను.
అచ్చా, గతంలో కూడా ఏమైనా రాయడం జరిగిందా?
గతంలో పార్టిసిపేషన్ స్పీచ్లో ఎక్కువ ఇచ్చేదాన్ని.
ఓకే.
ఇప్పుడైతే కొత్తగా మా ప్రిన్సిపల్ సార్ కొత్తగా జాయిన్ అయ్యారు పోయిన ఇయర్లో. మా ప్రిన్సిపల్ సార్ గారి వల్లనే నేను రాస రాయడం జరిగింది.
ఓకే. ఓకే, ఏ క్లాస్ అవుతున్నారు?
నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను.
స్కూల్ పేరు, డిస్టిక్ ఏది?
జెడ్పిహెచ్ఎస్ దాట్ల, డిస్టిక్ మహబూబాద్.
మీ డ్రీమ్ ఏంది? మీ పెద్దాక ఏమవ్వాలనుకుంటున్నారు?
నాది అగ్రికల్చర్ ఆఫీసర్.
ఓకే,
ఎందుకంటే నేను అగ్రికల్చర్ ఆఫీసర్గా ఎందుకు తీసుకోవాలనుకుంటానంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఫుడ్లో చాలా మంది కెమికల్స్ కలుపుతున్నారు. నేను ఏఈఓ అగ్రికల్చర్ ఆఫీసర్ అయ్యి ఎటువంటి కెమికల్ ఫర్టిలైజర్స్ యూజ్ చేయకుండా.
సూపర్, వెరీ నైస్. అబ్బా, ఏం ఆలోచన సార్, గ్రేట్. ఈరోజు ఎలా అనిపించింది ఇంత గొప్ప వేదిక మీద మీరు బహుమతి తీసుకోవడం?
అసలు నాకు చాలా ఆనందం కలిగింది. అసలు నా లైఫ్లో ఫస్ట్ టైం అంటే ఇదే. అసలు first time మా ప్రిన్సిపల్ సార్ వల్లనే నేను ఇక్కడికి రావడం జరిగింది.
Okay
పేరు చెప్పు, మీ ప్రిన్సిపల్ పేరు చెప్పు.
అసలు మా ప్రిన్సిపల్ సార్ గారి పేరు Krishnaiah sir, Komurapu Krishnaiah sir.
okay
Thank.
అనిపించింది సార్. ఎందుకంటే మేము రెండు వందల ఇరవై రెండు కిలోమీటర్ల దూరం నుంచి మా పిల్లల్ని తయారు చేసుకుని వచ్చినాం.
okay
మా పాపను తీసుకొచ్చినందుకు ఐదు ప్రైజులు వచ్చినాయి. వక్తృత్వంలో వచ్చింది, వ్యాసరచనలో వచ్చింది, పుస్తక సమీక్షలో వచ్చింది, ఏకపాత్రాభినయంలో వచ్చింది, పద్య రచనలో కూడా వచ్చింది.
okay సూపర్.
ఇంకా నలుగురు పిల్లలు కూడా స్టేట్ లెవెల్ అవార్డ్స్ వచ్చినాయి.
Okay
ఈ పిల్లల్ని ఇలా తయారు చేయడం వల్ల భవిష్యత్తు తరాలకు వారధులుగా ఉంటారనేది మా ఆలోచన.
okay sir, పా పాప గారు అగ్రికల్చరల్ ఆఫీసర్ కావాలంటే మీ సపోర్టు, సహాయం, కోఆపరేషన్.
ఆఫీసర్ ఖచ్చితంగా ఖచ్చితంగా సార్. ఎందుకంటే నేను ఆర్గానిక్ ఫుడ్ని ఎక్కువగా వాడుతూ ఉంటాను. నేను మిద్దె తోటని ఎక్కువగా ప్రేమిస్తా, వాటినే పండించి వాడుతూ ఉంటాను కాబట్టి పిల్లలకు అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను వాటి గురించి.
ఓకే ఓకే. ఈరోజు ఎలా అనిపించింది ఇంత గొప్ప వేదిక మీద?
చాలా చాలా అద్భుతం అనిపించింది సార్. ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడూ జరగట్లేదు.
ఓకే
ఇవి జరిగితే పిల్లలకి ఇంకా ఉపయోగపడతాయి అనేది నా ఆలోచన.
ఓకే, thank you. గట్టి ఎస్.
నా పేరు పి సంహిత. నేను అరవింద హై స్కూల్ నుంచి వచ్చాను. మా ప్రిన్సిపల్ మేడం పేరు ఇంద్రాణి మ్యామ్. ఆ, మా స్కూల్ వాళ్ళు నన్ను ఎంతో ఎంకరేజ్ చేసి నన్ను ఆర్ట్ కాంపిటీషన్లో నన్ను ఏమిచ్చారు. దానిలో నేను కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం వల్ల నాకు ప్రైజ్ మనీ ఇంకా కొన్ని బుక్స్ అవి ఆ, ఇచ్చారు.
ఓకే, ఏం రాయడం జరిగింది ఈరోజు? అక్కడ ఇక్కడ అవార్డు ఎందువల్ల రా ఇవ్వడం జరిగింది?
చిత్రలేఖనం.
అచ్చా, ఎన్ని పేజెస్లో రాశారు?
ఎస్,
చిత్రలేఖనం ఇంకా సింగింగ్లో పార్టిసిపేట్ చేశాను.
ఓకే. సింగింగ్లో ఎన్ని పాటలు పాడడం జరిగింది?
ఒక పాట పాడా.
ఓకే, ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద మీరు పెద్దల చేతుల మీదుగా బహుమతి తీసుకోవడం, how do you feel about this beautiful moment?
నేను కూడా మం చాలా మంచిగా ఫీల్ అయ్యా. ఇంకా వరప్రసాద్ సార్ కూడా ఉండడంతో నేను చాలా గ్రేట్గా ఫీల్ అయ్యాను. అంటే అంత గొప్ప సైంటిస్ట్ వచ్చి నాకు గిఫ్ట్ ఇవ్వడంతో చాలా హ్యాపీ అనిపించింది.
బా, బ్యూటిఫుల్. అచ్చా, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
నేను పెద్దయ్యాక ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను.
Very nice. అచ్చా, ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు మీరు అవార్డ్స్ కోసం ఇంకా ఏమేం చేయాలనుకుంటున్నారు?
ఇలాగే ఆర్ట్లో ఇంకా సింగింగ్లో ఇంకా నాకున్న టాలెంట్స్ అన్నిటినీ బయటకు తీసుకొచ్చి ఇంకా మంచి గిఫ్ట్ని పొందాలను.
సూపర్. సూపర్. సందర్భంగా సొసైటీకి, సమాజంకి, చిన్న పిల్లలకి ఏమైనా మెసేజ్ చెప్పాలనుకుంటున్నారా?
ఇలాగే స్కూల్ వాళ్ళు కూడా అందరినీ ఎంకరేజ్ చేయాలనుకుంటున్నాను. మేము ఇక్కడికి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాము. ఇలా తెలంగాణ వాళ్ళు మంచిగా పెట్టడం జరిగింది. వీళ్ళు కూడా మంచిగా పిల్లల్ని ఎంకరేజ్ చేసి వాళ్ళు వాళ్ళకు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసి రావాలనుకుంటున్నాను.
మీ పేరెంట్స్ ఇంత అద్భుతమైన మీకు శిక్షణ ఇచ్చి ఒక వేదిక ఎక్కిచ్చారు, మీ పేరెంట్స్ గురించి ఏం చెప్తారు మీరు?
మా పేరెంట్స్ కూడా నేను మంచిగా రెస్పెక్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. వాళ్ళు కూడా మంచిగా ఎంకరేజ్ చేయడం జరిగింది.
సూపర్. సో వేదిక మీద పెద్దల చేతి మీద బహుమతి కూడా తీసుకోవడం జరిగింది. తన పర్ఫార్మెన్స్ ప్రతి ఒక్కరికి బాగా నచ్చింది. యాజ్ ఎ ఫాదర్ మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా సంతోషంగా ఉంది సార్. పాప కూడా ఈ సొంత టాలెంట్తోనే మేము జస్ట్ ఎంకరేజ్ చేస్తుంటాం అంతే. పాప ఇంట్రెస్ట్తో ఈ డ్రాయింగ్ కాంపిటీషన్ ఫస్ట్ కావచ్చు, ఏ కాంపిటీషన్ కూడాను యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది. అదేవిధంగా పాప చదివే స్కూల్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు చాలా సపోర్టివ్గా ఏదైనా కాంపిటీషన్స్ ఉంటే వాళ్ళు కొంచెం పాపను ముందుకు పంపించి పార్టిసిపేట్ చేసేలా చేస్తున్నారు. దీనికి చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది.
ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన సంస్థ వారికి కానివ్వండి,
సార్ చాలా అండి, చాలా అసలు ముఖ్యంగా సార్ వరప్రసాద్ గారు, తర్వాత ఈ తెలంగాణ సంస్కృత ఈ కమిటీ వాళ్ళు కానివ్వండి, ఈ ఇట్లాంటి యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నారు. చాలా సంతోషం అండి. ఎందుకంటే పిల్లల్లో హిడెన్ టాలెంట్స్ ఉంటాయి, అవన్నీ బయటకు తీస్తారు వీళ్ళు. బయటకు తీసి అలాంటి టాలెంట్స్ వాళ్ళు చూసి చాలా మంది పిల్లలు ముందుకు వస్తారు, ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం అండి. దీనికి నిజంగా చాలా సంతోషిస్తున్నాను.
సూపర్. చెప్పండి.
నా పేరు వరిపే రామచంద్రన్.
Yes,
నేను పదవ తరగతి చదువుతున్నాను, ప్రజ్ఞాని స్కూల్, కుప్పల్.
ఓకే,
నేను ఇది వరకు వ్యాస రచన మరియు కవిత కథల పోటీల్లో పార్టిసిపేట్ చేశాను. క కవిత కథల పోటీల్లో బహుమతులు గెలుచుకున్నాను. వ్యాస వ్యాస రచనలో మూడవ మూడవ బహుమతి గెలుచుకున్నాను.
good good. ఏం ఇక్కడ మీరు ఏం పర్ఫామ్ చేయడం జరిగింది? అంటే ఎందువల్ల ఎందువల్ల అవార్డు ఇవ్వడం జరిగింది?
ఇక్కడ ఈ మూడింటికి అవార్డు ఇవ్వడం జరిగింది.
అచ్చా, ఇంతకుముందు కూడా ఏమైనా అవార్డ్స్ తీసుకున్నారా?
ఇంతకు ముందు కూడా కొన్ని అవార్డ్స్ తీసుకున్నాను.
ఓకే, ఇంకా రాబోయే రోజుల్లో మీరు ఎలాంటి ప్రోగ్రామ్, ఎలాంటి చేయాలనుకుంటున్నారు? ఎలాంటి కాంపిటీషన్లో మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారు?
ఇలాగే వ్యాస రచన, కవిత, కథల పోటీల్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాను.
అచ్చా, ఏ స్కూల్, ఏ డిస్టిక్లో ఉంది మీది?
ప్రజ్ఞాన్ స్కూల్, ఉప్పల్, హైదరాబాద్.
ఓకే, మీ డ్రీమ్ ఏంది? మీ పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
పెద్దయ్యాక ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను.
సూపర్. మీ ప్రిన్సిపల్ గారి గురించి చెప్పండి, ఏ ఏ విధంగా ఉంది మీకు సపోర్టు, ఆయన కోఆపరేషన్?
ప్రిన్సిపల్ మ్యామ్, మా ప్రిన్సిపల్ మ్యామ్ పేరు అరుణ్ సూర్య మ్యామ్.
ఓకే
ఆమె ఆవిడ చాలా సపోర్ట్ చేసేవారు, ఎప్పుడు ఎంకరేజ్ చేసేవారు, తొందరగా సెటిల్ కావాలని ఎంకరేజ్ చేసేవారు.
ఓకే okay ఓకే
ఆమెనే నన్ను ఇక్కడ స్కూల్ వరకు తీసుకొచ్చింది. మా అమ్మ పేరు వల్పే సత్యనీలిమ, మా నాన్న పేరు వల్పే లక్ష్మీ నరసింహారావు, మా అక్క పేరు వల్పే సాయిలిఖిత.
okay ఓకే okay okay madam, మీ బాబు ఇంత చిన్న వయసులో ఇంత గొప్ప వేదిక మీద బహుమతి తీసుకోవడం జరిగింది. ఒక మదర్గా మీకు ఎలా అనిపించింది మేడం?
ఒక మదర్గా, ఒక టీచర్గా కూడా, అంటే చిన్నప్పటి నుంచి కూడా బాబుకు నేనే గురువుని.
Yes yes super. Yes
so ఒక తల్లిగా, గురువుగా కూడా నేను చాలా గర్విస్తున్నాను.
okay
అదే మిగతా పిల్లలు కూడా ఈ విధంగా స్ఫూర్తి పొందాలని చెప్పేసి నేను
okay బాబు తనని ఒపీనియన్ చెప్ప చెప్పారు ఇంజనీర్ కావాలని. మీ సపోర్ట్, మీ కోఆపరేషన్ ఎంతవరకు ఉంటుంది?
తప్పకుండా ఉంటుంది.
ఓకే, అచ్చా. ఇంకా childrenday సందర్భంగా ఏమైనా మెసేజ్ చెప్పాలనుకుంటారా పేరెంట్స్కి? ముఖ్యంగా ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
అంటే పిల్లల్లో ఉన్న ఏది వాళ్ళకి ఏమి ఇంట్రెస్ట్ ఉందో అది తెలుసుకొని పేరెంట్స్ కొంచెం వాళ్ళకు ఎంకరేజ్ చేస్తే పిల్లలు దేనిలోనైనా సాధిస్తారు అని మేము
సూపర్ మెసేజ్. లాస్ట్ మేడం, ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
సంస్థ వాళ్ళు ఇంతకు ముందు కూడా చాలా కార్యక్రమాలు నిర్వహించారు. అన్ని కార్యక్రమాల్లో కూడా మేము ఇక్కడికి వచ్చాము, అన్నిట్లో పాల్గొన్నాము, అన్నిట్లో కూడా బాబు బహుమతులు గెలుచుకున్నాడు. వీళ్ళు నిర్వహించినటువంటి కార్యశాల అనేది చాలా పిల్లలందరిలో కూడా సృజనాత్మకతను వెలికి తీసేలా ఉంటుంది. ఎందుకంటే పెద్దవాళ్లతో అందరూ కూడా పిల్లలకు ఏమేం కావాలి అనేది వాళ్ళు మెలకువలు నేర్పుతారు. కాబట్టి ఇలాంటి కార్యశాలలు వాళ్ళు ఇంకా ఎన్నో నిర్వహించాలని, బాలలుని ఇంకా ఉన్నత స్థితికి తీసుకురావాలని కోరుకుంటున్నాను.
నేను
గట్టిగా.
నా పేరు హర్షిని. నేను ఎయిత్ క్లాస్ ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నేను జెడ్పిహెచ్ఎస్ పోతారెడ్డి నుంచి వచ్చాను. నేను స్టోరీ రాశాను, తారాలు దిగి వచ్చిన స్టోరీ రా
ఓకే ఓకే. ఆ స్టోరీలో ఎలాంటి సబ్జెక్టు?
ఇమాజినేషన్.
ఓకే ఓకే. ఈరోజు ఎలా అనిపించింది ఇంత గొప్ప వేదిక మీద మీరు బహుమతి, పెద్దోళ్ళ చేతి మీద బహుమతి తీసుకోవడం?
బాగా వచ్చింది, చాలా మంచిగా.
మీ స్కూల్ పేరు, మీ ఏ క్లాస్ అవుతున్నారు?
నేను Z P H S Pothareddy eighth class.
okay Okay. మీ ప్రిన్సిపల్ గారు?
Malaysian sir.
Okay, ఎలా ఉంది మీకు సపోర్ట్? మీ పేరెంట్స్ సపోర్ట్ కానివ్వండి, ప్రిన్సిపల్ సపోర్ట్స్.
చాలా బాగుంది.
ఓకే, లాస్ట్ ఇయర్ మీ స్కూల్లో ఏ ర్యాంక్లో పాస్ అయ్యారు?
నేను ఎయిత్.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మీరు మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ సెట్ ఏంది, పెద్ద ఏమవ్వాలనుకుంటున్నారు?
ఇంకా మంచి స్టోరీస్ రాయాలని.
ఓకే ఓకే సార్, ఎలా అనిపించింది సార్ మీ పాప గారు ఇంత చిన్న వయసులో?
మా నేను స్కూల్ టీచర్ అండి, ZPHS Pothareddypet అక్బర్పేట భూంపల్లి మండల్, Siddipet జిల్లా.
Okay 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 ఓకే
అమ్మాయి మా పది మంది పార్టిసిపేట్ అయినారు. అమ్మాయి సెలెక్ట్ అయింది. తనకి రాయాలని ఉత్సాహం బాగా ఉంది.
okay okay okay
అందువల్ల కథల్లో ప్రశంసాపత్రం అందుకుంది.
ఓకే
మరి భవిష్యత్తులో పిల్లల్ని మరింత ప్రోత్సహించి ఇంకా చాలామంది విద్యార్థుల్ని నేను ఇక్కడి నుంచి కథలు రాయడానికి, తర్వాత బొమ్మలు గీయడానికి వాళ్ళని ప్రోత్సహించి ఇలాంటి కార్యక్రమాల్లో వాళ్ళు పార్టిసిపేట్ అయ్యే విధంగా చూడాలని నా ఆకాంక్ష.
super sir, super, all the best. Parents మీరే కదా, రెండు మాటలు మీరు కూడా. ఒక్క నిమిషం ఉండమ్మా, ఒక్క నిమిషం ఉండు. Yes yes
రాయడం మాకు గర్వకారణంగా ఉంది.
ఓకే
వాళ్ళకు ఎంకరేజ్ చేసిన టీచర్లకు, క్లాస్ టీచర్ గారికి వాళ్ళ ప్రోద్బలంతో ముందుకు వచ్చి ఇంకా బాగా మాకు చాలా సంతోషంగా ఉంది.
okay okay yes madam, ఈ పాప గారికి ఇంకా ముందుకు తీసుకెళ్తారా ఈ కథలు రాయడంలో? ఇంకా ఎంకరేజ్ చేస్తారా మీరు?
ఆ ముందుకు తీసుకోవాలని మాకు ఇది ఉంది సార్.
ఓకే, ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆ ఆర్గనైజర్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీడియా ద్వారా?
చిన్న పిల్లల్ని ఇంత ముందుకు తీసుకెళ్తున్నారంటే కొంచెం మాకు కూడా గౌరవ సంతోషంగా ఉంది.
ఓకే ఓకే మేడం, ఈ
మా పాపను కూడా ముందుకు తీసుకెళ్లాలని మాది.
ఇంత అద్భుతంగా మీ పాపని తీర్చిదిద్దిన, ఇంత అద్భుతంగా శిక్షణ ఇస్తున్న ప్రిన్సిపల్కి ఏమైనా చెప్పాలని, ప్రిన్సిపల్ గారికి?
ప్రిన్సిపల్ సార్, మా వాళ్ళ క్లాస్ టీచర్లు వాళ్ళందరూ కలిసి ఈ స్థాయికి తెచ్చిరంటే చాలా బాగుంది.
Yes,
మా School కూడా చాలా ముందుకు పోయి అది ఉంది.
super super.
డిస్టిక్లో కూడా మాకు స్కూలు కొత్తరెడ్డిపేట స్కూల్ అంటే చాలా పేరు గాంచిన స్కూలు.
Okay
ఆ స్కూల్తో మాకు మా పాప ఈ స్థాయికి వచ్చిందంటే స్కూల్ టీచర్లు వాళ్ళ ప్రోద్బలంతో ఈ స్థాయికి వచ్చిందంటే వాళ్ళకు పాదాభివందనాలు చేస్తున్నారు టీచర్లకి.
yes yes sir, thank you sir, thank you sir. చెప్పినాక ఎందువల్ల అవార్డు ఇవ్వడం జరిగింది మీకు చెప్పు. ఎస్
నా పేరు రుణిక అర్పిత. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను.
ఓకే
మా స్కూల్ పేరు జెడ్పీహెచ్ఎస్ హవేలీ ఘన్పూర్. మా హెచ్ఎం సార్ పేరు కరుణాకర్ సార్ గారు.
ఓకే,
నేను ఇక్కడికి రావడానికి కారణం మా పేరెంట్స్ అండ్ మా టీచర్, మా ఉపాధ్యాయులు, మా ప్రధాన ఉపాధ్యాయులు మా ఉపాధ్యాయులు అశోక్ సార్ గారు మరియు రా ఉండాల రాజేశం సార్ గారు నన్ను ఎంతో ప్రోత్సహించారు. మా తల్లిద కథల పోటీలలో మా తల్లిదండ్రులు తల్లిదండ్రులు కూడా నన్ను ఎంతో ప్రోత్సహించి ఇక్కడ వరకు తీసుకొచ్చారు. ఈ ఈ ఈ ప్రైజ్ రావడానికి కారణం ఎంతో నా కోసం ఎంతో కష్టపడి ఇక్కడ తీసుకొ తీసుకొచ్చారు ఇంతమంది. నాకు మళ్ళీ ఇంతకుముందు రవీంద్ర భారతిలో కూడా ఇట్లాంటి ప్రైజ్ రావడం జరిగింది. ఈ ఈ ప్రైజ్ రావడం కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది.
ఇంత గొప్ప వేదిక మీద మీరు బహుమతి తీసుకోవడం ఇంత పెద్దల చేతుల మీద మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడికి వచ్చి తీసుకుంటానని అసలు అనుకోలేదు, కానీ ఇక్కడికి వచ్చి తీసుకోవడం, ఇంత గొప్ప వాళ్ళ చేతుల మీద తీసుకోవడం చాలా సంతోషంగా.
మీ డ్రీమ్ ఏంది? మీ పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకున్నారు?
నేను పెద్దయ్యాక డాక్టర్ అవ్వాలని లక్ష్యం ఉంది.
ఓకే
ఇలా కథ రాసి ఇంత పెద్దవారితో బహుమతి తీసుకుంటానని అనుకో అనుకోలేదు. ఇంకా కథలు రాస్తూ నా లక్ష్యాన్ని చేరుకొని నా నా ఉపాధ్యాయులకు, నా ప్రధాన ఉపాధ్యాయులకు, నా తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకుంటాను.
సూపర్. ఎలాంటి సబ్జెక్ట్ పై మీరు కథ రాయడం జరిగింది?
నేను చదువు చదువుకోవడం పేదరికం మీద కష్టపడితే వాళ్ళు చదువుకోలేరు అనుకుంటారు, కానీ పేదరికం ఉన్నా కూడా చదువుకో చదువుకుంటారు. లక్ష్యం ఉంటే ఏదైనా సాధించవచ్చని.
సూపర్ సార్, మీ శిష్యులు ఇంత గొప్ప వేదిక మీద బహుమతి తీసుకున్నారు, ఇంత అద్భుతంగా టాలెంట్ ఉంది. యాజ్ ఎ గురుగా మీకు ఎలా అనిపిస్తుంది సార్?
చిన్నపిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారండి కథలు రాయడానికి.
Yes yes sir.
So వాళ్ళ ప్రోత్సాహం నాకు ఇంకా బలాన్ని ఇచ్చింది. వాళ్ళు నేను ఇచ్చిన ప్రేరణతోటి కథను ఏ రకంగా మలుపు చేయాలో పిల్లలు చాలా ఉత్సాహంగా చేసినారు, కథను బాగా చేసారు.
Okay
ఇదివరకు కూడా రవీంద్ర భారతిలో ప్రైజ్ గెలుచుకుంది.
okay
ఇంకా పిల్లలు చాలా మంది కథలు రాసినారు. యాభై కథల వరకు ఉన్నాయి. మేము ఇంకా పుస్తకం తీసుకోవడానికి సన్నద్ధంగా ఉన్నాం మేము.
yes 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 పేరెంట్స్గా మీకు ఎలా అనిపించింది? ఫాదర్గా మీకు ఎలా అనిపించింది? పాప గారు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేసి తన కథ కథని ప్రజెంట్.
మా బిడ్డ ఇంత గొప్ప పుస్తకాలు రాయడం పట్ల మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇంకా ఇలాంటి ఎన్నో రాసి ఇంకా ఎంతో ఆదర్శంగా ఎంతో ఆదర్శంగా నిలబడాలని మేము కోరుకుంటున్నాం.
సూపర్.